రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామానికి చెందిన చంద్రశేఖర్ గారు అనే రైతు సోదరుడి యొక్క ఆవు. వీరి ఊరు పిఠాపురం టౌన్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వారి ఊర్లోని ఒంగోలు జాతి ఆంబోతు దాటడం వల్ల ఈ ఆవుకి రెండవ లాక్టేషన్లో ఏడు రోజుల క్రితం కోడిదూడ పుట్టిందని చెప్పారు. ఈ ఆవు పూటకి మూడున్నర లీటర్ల పాలు గ్యారంటీగా ఇస్తుందని చెప్పారు. మంచిగా పోషణ చేస్తే నాలుగు లీటర్లు కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఈ ఆవు పూటకి మూడున్నర లీటర్ల పాలు గ్యారంటీగా ఇస్తుందని చెప్పారు. మంచిగా పోషణ చేస్తే పూటకి నాలుగు లీటర్ల పాలు కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పారు. పాలు ఇవ్వడం చెక్ చేసిన తర్వాతే కొనుక్కోవచ్చని చెప్పారు. పొడవడం, తన్నడం లాంటివి అస్సలు చేయదని చెప్పారు. చంద్రశేఖర్ గారు ఈ ఆవుని మరియు కోడిదూడని అమ్మాలనుకుంటున్నారు. ధర ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఆవుని మరియు గిత్త దూడని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు, ఒంగోలు జాతికి చెందిన ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి. ధన్యవాదాలు.